హాయ్ ఫ్రెండ్స్, అయోధ్య రామమందిరం 2000 అడుగుల లోపల ఏముంది?
రామమందిరం క్రింద 2000 అడుగుల లోతులో టైం క్యాప్సూల్.
టైం క్యాప్స్యూల్ అంటే ఏమిటి? ఇది రాబోయే తరాల కోసం చరిత్రను భద్రపరిచే ఒక పరికరం. భవిష్యత్తులో ఏదైనా విపత్తు వచ్చి రామాయణ చరిత్ర కనుమరుగైపోతే ఈ క్యాప్స్యూల్ ద్వారా మళ్లీ ఆ చరిత్రను తెలుసుకోవచ్చు. అయోధ్య చరిత్ర, శ్రీరాముడి జన్మస్థలం గురించిన ఆధారాలు, సంస్కృత శ్లోకాలు ఇవన్నీ ఒక రాగిపాత్రలో పెట్టి అత్యంత భద్రంగా భూమిలో నిక్షిప్తం చేశారు. అది కేవలం ఒక బాక్స్ కాదు, మన సనాతన ధర్మాన్ని భవిష్యత్తుకి అందించే వారధి. మన పూర్వీకులు అందించిన ఈ విజ్ఞానంపై మీ అభిప్రాయమేంటి? జై శ్రీరామ్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.